రాజ్యాంగపరంగా సంక్రమించిన గ్రామ సభలు ఏడాదికి 4 పర్యాయాలు నిర్వహిస్తున్నారని, వాటిని గ్రామస్తులు సద్వినియోగం చేసుకోవాలని కపిలేశ్వరపురం మండలం కేదార్లంక గ్రామ సర్పంచ్ వీధి వెంకటారెడ్డి కోరారు. గ్రామంలో సామాజిక సమస్యలు ఏమైనా ఉంటే గ్రామ సభ దృష్టికి తీసుకువస్తే సర్పంచ్ స్థాయిలో పరిష్కారం కాని పనులు ఎమ్మెల్యే వేగుళ్ళ ద్వారా పరిష్కరిస్తామని కృషి చేస్తామన్నారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామాల అభివృద్ధికి నిధులు మంజూరు జరుగుతుందని టీడీపీ నాయకులు రంకిరెడ్డి వెంకటేశ్వరరావు పేర్కొన్నారు. కేదార్లంక గ్రామంలో రహదారులు అభివృద్ధికి ఎమ్మెల్యే వేగుళ్ళ 20 లక్షల నిధులు మంజూరు చేశారని వివరించారు. వైస్ ప్రెసిడెంట్ ఎర్రంశెట్టి సత్యనారాయణ, టీడీపీ నాయకులు వీధి ప్రసాద్, సాదా రవి ప్రసాద్, అధిక సంఖ్యలో గ్రామస్తులు, అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా కార్యకర్తలు, వీఆర్ఓ టి వెంకటేశ్వరరావు పాల్గొన్నారు.
నిధులు మంజూరు చేయడం జరిగింది. గత గ్రామ సభలోనే కూడా మన గ్రామాల్లో ఎక్కడైతే సీసీ రోడ్లు ఉన్నాయో, గ్రావెల్ రోడ్లు ఉన్నాయో, డ్రైన్స్ ఉన్నాయో, డ్రైన్స్ అంటే మన ప్రధానమైన సమస్య, ప్రధాన మెయిన్ డ్రైన్ కావాలి మనకి. గతంలో మేము ఉన్నప్పుడు 40 లక్షలకే గ్రామం ఇది డ్రైను ప్రపోజ్ చేయడం, ఎస్టిమేషన్ చేయడం కూడా జరిగింది. కాదే ఆ డ్రైన్ అయితే రాలేదు మనకి. ఎమ్మెల్యే గారికి కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు సర్పంచ్ గారిని ఈ సందర్భంగా కోరేది ఏంటంటే మనకి మెయిన్ డ్రైన్ కావాలి, అది కూడా గ్రామ సభలో తీర్మానం చేయవలసిన అవసరం. రెండోది వాటర్ ప్రాబ్లం. చేరుగూడెం కానించి కేదార్లంక అంతా కూడా మనకి వాటర్ ట్యాంక్ వేసవకాలం వద్దులోకి వాటర్ ఇబ్బంది అవుతుంది. గతంలో మనం ఉన్నప్పుడు కూడా మార్నింగ్ ఈవినింగ్ కాకుండా మధ్యాహ్నం వాటర్ కూడా ఇమ్మంటం జరిగింది. అది గత ప్రభుత్వంలోనే 1,20,00,000 రూపాయలు జోగేశ్వరరావు గారు నిధులు మంజూరు చేయడం జరిగింది. అయితే మనకు సైట్ కావాలి, అది వీధుల గ్రామంలో కడదాం. కడితే ఎస్సీపేటకి ధనమరికాడికి కూడా వాటర్ ప్రాబ్లం లేకుండా ఈ ట్యాంక్ ఉందంటే ఈ గ్రామానికి, ఆ ట్యాంక్ ఉందంటే ఆ గ్రామానికి ఉపయోగించుకుందామని చెప్పి అనుకోవటం జరిగింది. సైట్ ప్రాబ్లం లేక, సైట్ లేకపోవడం వల్ల నిధులు కూడా వెనక్కి వెళ్ళిపోయి అది కూడా ఈ గ్రామ సభలో సర్పంచ్ గారి ద్వారాగా మనకి ఖచ్చితంగా సైట్ ఏర్పాటు చేసినట్లయితే ఎమ్మెల్యే గారు తెచ్చి తీసుకెళ్ళి రేపు వచ్చేది వేసవకాలం ఖచ్చితంగా మనకి మంచినీళ్ళు అవసరం కాబట్టి అది కూడా ఈ గ్రామ సభ ద్వారా తీర్మానం చేయమంటున్నాను కోరటం.
మెయిన్ ఏంటంటే మనకి ముఖ్య ఉద్దేశం మన కేదార్లంక వీధి వార్లంక ఎమ్మెల్యే గారు సిమెంట్ రోడ్లకి 20 లక్షలు ఇవ్వడం జరిగింది. కేదార్లంకలో 10 లక్షలు, వీధి వార్లంకలో 10 లక్షలు రోడ్లు పెట్టాం, తీర్మానాలు వేయిస్తాం. అలాగే పంచాయతీ నుంచి మనకి కొద్దిగా అమౌంట్ ఉంది, దాని గురించి గ్రావెల్ రోడ్లు రెండు పెట్టడం జరిగింది. వీధి వార్లంక మన అంబేద్కర్ బొమ్మ కాడి నుంచి పల్లె అర్జున్ ఇంటి వరకు ఒకటి, రెండో రోడ్డు వచ్చి మన వీధి ఎర్రగారి ఇంటి వెనకాల మీ ఇంటి వెనకాల పెట్టాం ఒకటి. నెక్స్ట్ నాలుగేమో సిమెంట్ రోడ్లు ప్యాచ్ వర్క్లు పెట్టాం. ఒకటేమో మన ఏడుకొండల గారి ఇంటికాడ రోడ్డు ప్యాచ్ వర్క్, నెక్స్ట్ ఒకటేమో మన మాసి చండి గారి ఇంటికాడ ఒకటి, తోటకూర మన కామరాజు ఇంటి దగ్గర ఒకటి, జగత రాంబాబు ఇంటి దగ్గర ఒకటి ప్యాచ్ వర్క్లు పెట్టాం. అలాగే పైపులు కూడా 15 పైపులు పెట్టడం జరిగింది. వాటర్ గురించి చాలా ఇబ్బంది పడుతున్నారు జనాలు. గతంలో నుంచి అడుగుతున్నారు, అడుగుతున్నా మన దగ్గర డబ్బులు ఏమి లేవు పంచాయతీలో. మన కూటమి ప్రభుత్వం వచ్చాక మనకి ఇంచుమించు 12 లక్షల దాకా వచ్చినాయి మన పంచాయతీకి. దాన్ని ఏంటంటే మెయిన్ ఈ జీతాలకి, వీళ్ళ ఖర్చులకి వాడి కొద్దిగా ఉంచుకోవాలి. మరి మనకి మెయిన్ రెండు లంకలో మనకి ఆదాయం తక్కువ. మెయిన్ ఏంటంటే ఇప్పుడు ఇంటి పనులు ఏదైనా మనకి ఈ చెరువులు అవి ఉంటే ఆదాయాలు ఎక్కువ వస్తాయి. అవి ఉంటే డెవలప్మెంట్ అనేది బాగా జరిగింది. మెయిన్ అవి ఎక్కువ లేని గురించి మన 14 ఫైనాన్స్, 15 ఫైనాన్స్ కూడా జీతాలకే మనం ఎక్కువ వాడుతున్నాం, జీతాలకే, బీసింగ్లకి, వాటికి. అలాగే రేపేమో మొత్తం పండగ ఎదురుంది కాబట్టి రెండు లంకల్లోని చెత్త అనేది లేకుండా తీయించేసి మొత్తం రెండు లంకలో ఫుల్గా బీసింగ్ కొట్టేయాలనే ఉద్దేశంతో ఉన్నాం బుధవారం. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.